హలో హాయ్ అండి, welcome to my channel Gautam vlogs. ఇంకా ఈరోజు ఇంట్లో వంట అయితే ఇంకా సండే కదండి, ఇంకేముంటుందండి, చికెను. ఆ చికెన్ ఏదో రెండు చేపలు తీసుకొచ్చి ములక్కాడేసి పులుసు వండాడు. ఈ వంట అంతా ఈరోజు మా అబ్బాయి వండాడు. నాకు కొంచెం నీరసంగా ఉంటుంది కదా, ఒంట్లో బాగాలేదని ఈరోజు కూడా లేవలేదు. ఇంకా వేడిగా రైసు, ఇంకా పెరుగు అయితే తోడుకుంటుంది. ఇంకా నిన్న వెన్న కాసినప్పుడు ఇందులో కొంచెం వెన్న తీసి పెట్టాను కదా, దాంతో ఈరోజు మార్నింగ్ వంట కంటే ముందే గ్యాస్ ఖాళీగా ఉందని కేక్ పెట్టేశాను. ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాసు మైదా, ఒక గ్లాసు పంచదార, ఇంకా సోడా వేసి ఇంకా కలిపేసి పెట్టేయడమే. ఇంకా అడుగున పెనం పెట్టి కుక్కర్లో టిష్యూ పేపర్ వేసి దాంట్లో వేసి ఇలా పెట్టేశాను. పెట్టేశాక టీ తాగాను. ఇంకా 8 కల్లా ఉడికిపోయింది. 45 నిమిషాలు పట్టింది. కేక్ అయితే బాగా వచ్చింది, మంచి స్పాంజీగా. ఇంకా వెన్నపూస వేసినప్పుడే ఇలా స్మూత్గా వస్తుంది. ఒక కుక్కర్ చూడండి, అస్సలు అంటుకోలేదు. టిష్యూ పేపర్ ఇలా పీకితే వచ్చేసింది. కడగడానికి కూడా ఈజీ కుక్కరు. ఇంకా మా గౌతమ్ అయితే ముక్క కోసేసాడు. చూడండి ఎంత లావుగా వచ్చిందో, మంచి క్రిస్పీ, చాలా బాగా వచ్చిందండి కేక్ అయితే. ఇంక ఇదేనండి ఈ రోజుకైతే. ఒక కళాకారుడు వెదురు బద్దలతో గోమాతను చేశాడు. ఆ కళాకారుని గోమాతలో ఎక్కడ ఏమున్నాయో చూద్దాం రండి. ఇక్కడ ఈ గోమాతను చూద్దాం. ఒక కళాకారుడు ఎంతో నైపుణ్యంతో ఎదురు బద్దలతో ఈ గోమాతను తయారు చేసి ఎక్కడ ఏ ఏ దేవతామూర్తులు ఉంటారో అవిచ్చారు. ముందుగా ఇంత నైపుణ్యంతో చేసిన ఆ కళాకారుడికి, ఈ గోమాతకి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకుందాం. ఆ తరువాత గోక్షీరంలో సదస్సముద్రలు ఉంటాయని పురాణాల్లో చెబుతున్నారు. గోనుదురు భాగంలో పరమశివుడు ఉంటారని, అక్కడ పూజిస్తే కైలాస ప్రాప్తిని, గోనాసికంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు, అక్కడ పూజిస్తే సంతానానికి కొదువు ఉండదని, కన్నుల దగ్గర సూర్యచంద్రులు ఉంటారు, అక్కడ పూజిస్తే వెలుగు చీకటి అజ్ఞానం నుండి బయటపడవచ్చని, ఆవు సంకరంలో సరస్వతీదేవి కొలువు ఉంటుంది, అక్కడ పూజిస్తే విద్యాప్రాప్తి కలుగుతుందని, ఆవు కుడివైపు చెక్కిలిలో యముడు, ఎడమవైపు చెక్కిలో ధర్మదేవతలు ఉంటారని, అక్కడ పూజిస్తే యమబాధలు తొలగిపోతాయని పురాణాల్లో చెప్తున్నారు. పొదుగు దగ్గర 4 పురుషార్థాలు ఉంటాయి, ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయి. ఆవు గిట్టలలో నాగదేవతలు, అక్కడ నాగదోషం పోతుందని, ఆవు వెనుక భాగంలో చివరిగా లక్ష్మీదేవి ఉంటుంది, అక్కడ పూజిస్తే ధనప్రాప్తికి కొరువు ఉండదని, ఆవు తోక ద్వారా వచ్చిన నీటితో మనపై చల్లుకుంటే గనక సప్త సముద్రాల్లో స్నానమాచరంత ఫలితం కలుగుతుందని మొత్తం. అందుకే ఆవుని ఎప్పుడు సకల దేవతామూర్తుల్ని పూజించినట్లుందని ఆవుని మనము కూడా పూజిద్దాము. స్వస్తి.